గెలిచి జూన్ 4న కొత్త ప్రభుత్వం ఏర్పడింది. రిజల్ట్ వచ్చిన తర్వాత జూన్ 4 సుమారు 2 నెలలు కావస్తుంది. ఈ యొక్క 2 నెలల్లో 3-4 సార్లే జిల్లా వచ్చే అవకాశం నాకు దక్కింది. అందులో గతంలో చూసుకుంటే ఎప్పుడు జిల్లాకు వచ్చినా సరే అధికారులతోనే సమావేశం పెట్టుకున్నాను తప్ప సాధారణంగా ప్రజలతో అధికారికంగా ఏ కార్యక్రమం కూడా నిర్వహించలేదు. అంటే నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత అధికారికంగా జిల్లా ప్రజానీకంతో చేసేటటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇదే కార్యక్రమం అనేది కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. గర్వంగా ఎందుకుంటానంటే ఈ రోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మనకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు తాలూకా కూటమితో ఎన్డీఏ ప్రభుత్వం రెండు దగ్గరలో కూడా ఏర్పడిందనంటే దానికి ముఖ్య కారణం నా ముందు కూర్చున్నటువంటి మీరందరే అన్నది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మనస్ఫూర్తిగా ఆ నాయకుల తాలూకా కలయికని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా ఆశీర్వదించి మళ్ళీ మా జీవితాలు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, మా పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఉండాలన్నా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వాలని మీరందరూ కూడా మా కోసం కష్టపడినటువంటిది ప్రత్యక్షంగా నేను చూశాను. కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ శక్తి చూడండి, మీరందరూ కూడా మీరు ఆ రోజు ఎంత అభిమానంతో మీరందరూ కూడా ఓట్లు వేశారో ఆ అభిమానంతో చిన్న వయసులోనే యంగెస్ట్ కేబినెట్ మినిస్టర్ గా శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడు ఈ రోజు కూర్చున్నాడు అంటే శ్రీకాకుళం జిల్లా ప్రజల తాలూకా సంకల్పం ఎంత బలంగా ఉందో మీరందరూ కూడా ఒక్కసారి గమనించాలి. నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత 36 సంవత్సరాలకు అయిన తర్వాత రికార్డులన్నీ కూడా చూశాను. 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన వరకు చూస్తే క్యాబినెట్ లో డైరెక్ట్ గా ఇంత చిన్న వయసులో ఎప్పుడు కూడా ఏ కేంద్ర మంత్రి కూడా అవ్వలేదు. ఆ రికార్డు మన శ్రీకాకుళం పార్లమెంటుకే దక్కిందని కూడా గుర్తు చేస్తున్నాను. అలాంటి అవకాశం ఈ రోజు వచ్చిందనంటే అది మా గొప్పతనం కాదు, మా నాయకులు గారి పార్టీల గొప్పతనం కాదు, ప్రజలు మా మీద చూపించినటువంటి అభిమానం వల్లే ఈ రోజు ఈ స్థాయిలో మేము ఉండగలుగుతున్నామని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంత స్థాయిలో కూర్చున్నటువంటి మాకు చాలా పెద్ద ఎత్తున ఒక బాధ్యత ఉంది, ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రజల తాలూకా కోరికలు నెరవేర్చాల్సినటువంటి ఆ బాధ్యత ఈరోజు నాయకులుగా ప్రభుత్వంగా మా మీద ఉంది. కాబట్టి ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించే క్రమంలోనే ఈరోజు ఈ కార్యక్రమం కూడా మనం నిర్వర్తించుకున్నాం. గతంలో నేను ఎప్పుడైతే 2014లో పార్లమెంట్ సభ్యుడిగా గెలిచానో కేంద్రంలో social justice and empowerment ministry ద్వారా ఒక మంచి పథకం దివ్యాంగుల కోసం పెట్టడం జరిగింది. అది ఏంటంటే ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో కూడా దివ్యాంగులకి నుంచి ఒక క్యాంపులు పెట్టి ఎవరికైనా అడిషనల్ గా పరికరాలు కావాలంటే, ఎటువంటి అంగవైకల్యం ఉన్నా వాళ్ళకి సంబంధించినటువంటి పరికరాలు ఏమైనా కావాలనంటే ముందుగా క్యాంపులు పెట్టి వాళ్ళకి ఐడెంటిఫై చేసి ఏ పరికరాలు కావాలో అలింకో డిపార్ట్మెంట్ నుంచి ఆ పరికరాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళీ పరికరాలు తయారు చేసి తిరిగి డిస్ట్రిబ్యూషన్ క్యాంప్స్ పెట్టాల్సినటువంటి ఒక కార్యక్రమం ఆ రోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో పెట్టడం జరిగింది. నేను చాలా ఆనందం అనిపించింది. ఇంత గొప్ప పథకం ఎప్పుడు కూడా మన దేశ చరిత్రలో లేదు. అటువంటి పథకం మన శ్రీకాకుళం జిల్లాలోకి తీసుకొని రావాలని ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులు తావర్ చంద్ గెహ్లోత్ గారు ఉండేవాళ్ళు. మధ్యప్రదేశ్ నుంచి గెలిచినటువంటి ఒక ఎంపీ కేంద్ర మంత్రిగా అయి ఆయన ఆ రోజు social justice and empowerment minister గా ఉంటే ఆయనకి పట్టు వదలకుండా ప్రతి సెషన్స్ లో కూడా పార్లమెంట్ కోసం నేను ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఆయన రూమ్కి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి కలుసుకునేవాడు. నా శ్రీకాకుళంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో క్యాంపు పెట్టాల్సిందే అని ఆ రోజు పట్టిన పట్టుకి 2020లో దానికి సంబంధించినటువంటి క్యాంపులన్నీ కూడా పెట్టి ఆ క్యాంపుల్లో ఐడెంటిఫై చేసినటువంటి వ్యక్తులకి 2021వ సంవత్సరంలో ఇదే రోజు మనకున్నటువంటి ఆనందమయలో అనుకుంటాను. ఆ రోజు ఆనందమయలో ఒక ప్రోగ్రామ్ అందరికీ కూడా పిలిచి పెట్టుకున్నాం. అప్పుడు 2,92,00,000 విలువైనటువంటి పరికరాలు ఆ రోజు మన జిల్లా మొత్తం మీద ఐడెంటిఫై చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా పంచాం. ఆ రోజు పంచినప్పుడు ఒక చిన్న సమస్య వచ్చింది. అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు చెప్పారు, కేంద్రం నుంచి అలింకో నుంచి మనకి ఇన్ని డబ్బులతో పరికరాలు వస్తున్నాయి, కానీ ట్రైసైకిల్ కి సంబంధించినటువంటి డబ్బుల విషయంలో 30 లక్షలు కాస్త సరిపోవట్లేదు డబ్బు, మా దగ్గర కూడా చూస్తే అంత డబ్బులు లేకపోయిందనంటే నేను ఇమీడియట్ గా ఎంపీ నిధుల నుంచే నేను 30 లక్షలు ఇస్తాను, ఈ ప్రోగ్రామ్ మాత్రం ఆగకూడదు, ట్రైసైకిల్స్ కూడా రావాలని చెప్పి ఆ రోజు నా వంతుగా అందులో 30 లక్షల రూపాయలు కూడా జోడించి ఆ రోజు ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఎవరైతే ఐడెంటిఫై అయ్యారో అందరికీ కూడా పంచిపెట్టాము. ఆ రోజు ఆ కార్యక్రమం చూసిన తర్వాత ఆనందం చూశాను ప్రతి ఒక్కరిలో. అందరూ కూడా ఎంత ఆనందంగా ఈ బ్యాటరీ పవర్ ట్రైసైకిల్స్ కానీ, వీల్ చైర్స్ కానీ, లేకపోతే చెవిటి తాలూకా మిషన్లు కానీ, కళ్ళ అద్దాలు కానీ, ఇలా దేనికంటే అది ఆర్టిఫిషియల్ లింబ్స్ కానీ, లేకపోతే లెగ్స్ కానీ, ఇవన్నీ కూడా తయారు చేసి ఇచ్చిన తర్వాత చాలా ఆనందపడ్డారు. చాలా మంచి కార్యక్రమం చేశామని సంతృప్తి నాకు ఉండింది. కానీ ఆ కార్యక్రమం చేసినటువంటి మరుసటి రోజు నుంచి నేను జిల్లాకి ఎక్కడికి తిరిగినా సరే అదనంగా చాలా మంది నాకు కనబడేవారు. ఎంపీ గారు మీరు ఒక మంచి కార్యక్రమం మీరు చేశారు, చాలా మందికి వచ్చాయి కానీ నాకు రాలేదండి అని. ఏ నియోజకవర్గం అసెంబ్లీకి వెళ్ళినా సరే అక్కడ ఎంతో మంది 5గురో 10 మందో మాకు కూడా అవసరం ఉందండి, మరి ఎందుకు మేము రాలేదు, మేము ఆ పేర్లు ఇచ్చాము, లేకపోతే మా క్యాంపుల దగ్గర మాకు ఐడెంటిఫై చేయలేదని చాలా మంది అదనంగా వస్తే, అయ్యో ఎంత పెద్ద కార్యక్రమం చేసి కూడా మనం పూర్తి శాతం ఇవ్వలేకపోయాం, మళ్ళీ ఎలాగైనా సరే ఈ కార్యక్రమం మళ్ళీ తీసుకొని రావాలని చెప్పి ఆ రోజు థావర్ గెహ్లోట్ గారు అయిపోయిన తర్వాత వీరేంద్ర కుమార్ గారు అని మరి ఇంకొక మినిస్టర్ గారు అక్కడ వస్తే, ఎందుకనంటే గెహ్లోట్ గారు, ఆ గెహ్లోట్ గారు కర్ణాటకకి గవర్నర్ గా వెళ్ళిపోయారు. గవర్నర్ గా వెళ్ళిన ముందు ఆయన లాస్ట్ కార్యక్రమం కూడా మన శ్రీకాకుళంలో పంపిణీ కార్యక్రమమే అది అయ్యింది. ఆ గెహ్లోట్ గారేమో గవర్నర్ గా అయ్యారు, కొత్త మంత్రి వచ్చారు. కొత్త మంత్రి వచ్చిన తర్వాత ఆయన ఫస్ట్ టైం వెళ్ళి నాకు ఈ పథకం మా జిల్లా కావాలంటే, పాత పథకం ఎలాగో ఈయనకి చేసినట్టు తెలియదు కదా, సో కొత్తగా మళ్ళీ మా పథకం తీసుకొని రావాలంటే లెటర్ రాసి పెడితే ఆయన ముందు బాగానే తీసుకొని సరేలే చేద్దామని చెప్పారు. మళ్ళీ రెండోసారి సార్ లేట్ అవుతుంది కొత్త పెట్టండి అంటే, నువ్వు బాగా తెలివైన వాడి, ఆల్రెడీ నీ జిల్లాలో అయ్యిందని చెప్పి మా దగ్గర రికార్డు ఉంది, మళ్ళీ రెండోసారి చేయాలని అంటే మేము ఆ ప్రోగ్రామ్ చేయట్లేదు. దేశంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలు మేము కవర్ చేసిన తర్వాత అప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా లేదండి మాకు అదనంగా ఇంకా కావాలని రెండోసారి అడిగితే అప్పుడు మేము నిర్ణయం తీసుకొని మళ్ళీ మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది, కానీ ఇప్పుడైతే మా దగ్గర ప్లాన్ లేదన్నారు. కానీ నేను మళ్ళీ పట్టు వదలకుండా కూర్చున్నాను. జిల్లా నుంచి కూడా లెక్కలు తెప్పించుకున్నాను, ఎంతమంది ఇంకా మిగిలిపోయారని. ఆ లెక్కలతో మళ్ళీ లేఖలు రాసి మళ్ళీ ఢిల్లీలో పార్లమెంటులో కూడా మాట్లాడి ఆయన తాలూకా రూమ్ దగ్గరికి కూడా వెళ్ళి ఆయన కూడా అనేక సందర్భాల్లో కలిసి రెండోసారి నాకు దేశంలో ఎన్ని చేశారని కానీ మా శ్రీకాకుళంలో మాత్రం రెండోసారి కూడా మళ్ళీ మీరు చేయాల్సిందే అని పట్టు వదలకపోతే మళ్ళీ ఆయన ఎట్టి పరిస్థితులు వదిలేటట్టు లేడీని మాత్రం నేను ఇవ్వకపోతాని 23లో మళ్ళీ 4 క్యాంపులు పెట్టాము. 8 నియోజకవర్గాలు మన జిల్లాలో ఉన్నటువంటివి అన్నింటిలో కూడా క్యాంపులు పెట్టి మళ్ళీ ఐడెంటిఫై చేసి ఈ రోజు 24 సంవత్సరంలో ఈ యొక్క నెలలో ఈ రోజు మనం ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటున్నాం. 479 మందిని ఐడెంటిఫై చేశాం. మీ అందరినీ ఐడెంటిఫై చేసి సుమారు 800కు పైగా పరికరాలు మీ అందరికీ కూడా ఇస్తున్నాం. మరి యొక్క కార్యక్రమం చేసే అవకాశం మరొకసారి నాకు దక్కడం నిజంగా మనకి అదృష్టంగా నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. దానికి సహకరించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ గారికి, ఆయనే ఉన్నారు ఈ రోజు వరకు కూడా మంత్రిగా, ఆయనకి కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో డబ్బులు సరిపోలేదు అన్నాను, ఎంపీ నిధులు ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది 30 లక్షలు. ఈసారి అది కూడా లేదు, డైరెక్ట్ గా కేంద్రం నుంచి మొత్తం అన్ని నిధులు కూడా పంపించి అన్ని పరికరాలు కూడా ఖర్చు కేంద్రమే ఈ రోజు భరించి మీ అందరికీ కూడా ఇప్పిస్తుంది. అంటే కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎంత చిత్తశుద్ధితో మన తాలూకా అవసరాల కోసం కానీ మన తాలూకా కష్టాలు తీర్చడానికి కానీ ఏ రకంగా పనిచేస్తున్నాయన్న దానికి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఒక ఉదాహరణగా తీసుకోవాలని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మీకు అదనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒక హామీ ఇచ్చాం. ఎన్నికలకు ముందు దివ్యాంగులు పడుతున్నటువంటి కష్టాలు చూసి మీకు ఏ మాత్రం నెలకి 3000 ఎక్కడ కూడా సరిపోవట్లేదు, మీకు ఆర్థికంగా కానీ లేకపోతే మెడికల్ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా 3000తో మీరు నెలంతా గడపాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఒక హామీ ఇస్తే ఆ హామీని నమ్మి మీరందరూ ఆయన గెలిపిస్తే మళ్ళీ ఆ హామీని నిలబెట్టుకొని మీ 3000 పెన్షన్ ని 6000 చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని దాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మీ తాలూకా అధ్యక్షులు మాట్లాడినప్పుడు చెప్పారు, చట్టాలు తయారవుతున్నాయి కానీ మాకు మాత్రం న్యాయం జరిగే విషయంలో ఇంకా చాలా లోపాలు ఉంటున్నాయని. కానీ మీకు న్యాయం చేసే ప్రభుత్వం వచ్చింది, మీకు అండగా నిలబడే ప్రభుత్వం వచ్చింది, మీ కష్టాలని తీర్చేటటువంటి నాయకులుగా మేము వచ్చాం. కాబట్టి ఏ సమస్య ఉన్నా ధైర్యంగా మీరందరూ మా దగ్గరికి వచ్చి చెప్పండి. సమస్య పరిష్కరించడానికి ఎంత శాతం అయితే అంత శాతం కృషి చేసి మీకు అండగా నిలబడతామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా హామీ ఈ సందర్భంగా నేను ఇస్తున్నాను. కలెక్టర్ గారే ఇందాక మాట్లాడినప్పుడు చెప్పారు, ఈరోజు బస్సుల్లో కూడా ట్రావెల్ చేయాలనంటే బస్సు ఎక్కడానికి చాలా మందికి వీలు కావట్లేదు. వీల్ చైర్ వరకు వచ్చినా సరే బస్సు ఎక్కడానికి మళ్ళీ ఎవరో ఒకరు తోడు లేకపోతే స్వయంగా మీరు ఎక్కే పరిస్థితిలో ఉండదు. కానీ పెద్ద పెద్ద పట్టణాల్లో డైరెక్ట్ గా బస్సు కూడా కొంచెం హైట్ దిగితే ఎక్కే పరిస్థితి, ర్యాంప్ క్రియేట్ చేసే పరిస్థితి ఈరోజు ఆ బస్సులు కూడా వచ్చాయి. మరి అలాంటి ఫెసిలిటీస్ ని ఏదైతే కలెక్టర్ గారు కూడా మంచి ఉద్దేశంతో అది చేయాలన్నటువంటి ఆతృతతో ఉన్నారో ఈరోజు మేమందరం కూడా దానికి సహకరిస్తాం. అది అయ్యేంత వరకు కూడా మా కృషి కూడా మేము అందరం కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మనకి డిసేబుల్డ్ తాలూకా చట్టాలు ఉన్నాయి. అందులో కూడా ప్రభుత్వం తాలూకా ఏ భవనాలు ఉన్నా సరే ప్రతి ఒక్కటి కూడా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి, దివ్యాంగులకి అందరికీ కూడా అనుకూలంగా ఉండే విధంగా కట్టాలన్నటువంటిది ఆ చట్టంలో పొందుపరిచాం. కానీ ఎక్కడో అక్కడ కొన్ని లోపాలు ఉండడం వల్ల అది పూర్తి శాతం అవ్వట్లేదు. కానీ అది అమలయ్యే విధంగా కలెక్టర్ గారి తాలూకా సహకారంతో ఈ జిల్లాలో అన్ని రకాలుగా సౌకర్యాలు క్రియేట్ చేయడానికి అది కూడా మేము కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక మీకు కేవలం ఇలాంటి పరికరాలు ఇచ్చి మేము చేతులు దులుపుకోవడం కాదు, మీకు అసలైనటువంటిది ఎప్పుడైతే మీకు అందరికీ కూడా స్వావలంబన వస్తుందంటే మీకు స్వయంగా ఉపాధి కలిగించేటటువంటి అవకాశాలు రావాలి. ఒక ఉద్యోగం కానీ లేకపోతే మీరు స్వయంగా ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉండి మేము ఒక పని చేసుకుంటామనంటే దానికి అనుగుణంగా ఏదో ఒక తోడు కానీ లేకపోతే ఏదో ఒక సహకారం ప్రభుత్వం నుంచి మీకు అందాలి. అందుకే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని రివ్యూ చేసి మీ తాలూకా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మీ సూచనలు సలహాలు ఏవైతే ఉన్నాయో, మీకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రోగ్రాంలో ఏమైనా ఇబ్బందులు కానీ ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించి మీకు అనుకూలంగా ఉండే విధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని మళ్ళీ జిల్లాలో స్టార్ట్ చేస్తామన్న హామీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ఇస్తున్నాం. అలాంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఎంతో కొంత పని చేసే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్వయం ఉపాధి పొందగలిగితే మీకు ఎలాగో ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది. కానీ అదనంగా మీ చేతుల మీద మీ కష్టం మీదుగా మీరు సంపాదించుకుంటే ఆ వచ్చేటటువంటి ధైర్యం, ఆ ఆత్మస్థైర్యం, అది ఎవ్వరు కూడా మిమ్మల్ని ఎవ్వరు కూడా చేయలేనటువంటి ధైర్యం మీ అందరికీ కూడా వస్తుంది. ఈ రోజు కూడా గర్వంగా చెప్పుకుంటాను, సాధారణ వ్యక్తి కంటే దివ్యాంగులు చూస్తే వాళ్ళ నుంచి వచ్చేటటువంటి స్ఫూర్తి మరి ఎవ్వరు కూడా ఎక్కడ సమాజంలో ఎవరు కూడా ఇవ్వలేరు. ఇప్పుడు కూడా చూస్తే అందరికీ ఏదో ఒక కష్టం ఉంది. కొంతమంది కూర్చోలేరు, కొంతమంది నిల్చోలేరు, కొంతమంది మాట్లాడలేరు, కొంతమంది వినలేరు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నేను లోపలికి వస్తుంటే ప్రతి ఒక్కరి మొహంలో చిరునవ్వు చూశాను తప్ప ఏ ఒక్కరిలో బాధ చూడలేదనంటే సమాజం పట్ల ఎంత స్ఫూర్తితో మీరందరూ కూడా బ్రతుకుతున్నారో ఈ రోజు మేమందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి మీ అందరికీ కూడా సేవ చేసుకునే భాగ్యం ఈ రోజు మాకు ఉండేటటువంటి స్థానంలో మాకు కలిగింది కాబట్టి అది ఖచ్చితంగా మాకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. అలాగే ఈ వేదిక ద్వారా కలెక్టర్ గారు కూడా మరొకటి నేను ప్రపోజ్ చేస్తున్నాను. మరి ఇది ఎక్కడైనా ఉందో లేదో తెలియదు కానీ మన జిల్లాలో మొదలు కావాలి. ప్రతి నెల కూడా ఒక పూట ప్రత్యేకంగా మన కలెక్టర్ ఆఫీస్ లో మన డిసేబుల్డ్ తాలూకా సమస్యల కోసం మీరు ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేయాల్సిందే. సాధారణంగా ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఉంటుంది. ఆ గ్రీవెన్స్ లో జిల్లా మొత్తం కూడా పరిగెట్టుకుంటూ వస్తే వీళ్ళకున్నటువంటి సమస్యల వల్ల, వీళ్ళకున్న ఆవేదన వల్ల వాళ్ళకి తోసుకొని రాలేరు, వాళ్ళకి దాటుకొని రాలేరు. ఆ ఎండలోని, ఆ ఒక్కలోని, ఆ కష్టంలోని ఎవరైనా లేకపోయినా సరే చాలా ఇబ్బందులతో ఆ వచ్చిన వాళ్ళు ఆ సమస్యలు అలాగే ఉండిపోతున్నాయి తప్ప వీళ్ళకి ప్రత్యేకంగా ఏ అవకాశం దొరకట్లేదు. అంతకు తోడుగా ఎవరైనా మూగ వాళ్ళు, చెవిటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ట్రాన్స్లేటర్ లేకపోయినా సరే ఆ సమస్యలు సరిగ్గా ఆ అధికారి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే తెచ్చుకోవాలంటే పాపం మన ట్రాన్స్లేట్ చేస్తున్న మా నర్మజ లాగా ఎవరైనా ఉంటే తప్ప ఎవరు కూడా చేయలేరు. ఈవిడ అందరితో కూడా వెళ్ళలేరు, ఎవరికి ఎప్పుడు అవసరం ఉన్నా అవ్వదు. కాబట్టి మీరు ఒకే రోజు అవన్నీ కూడా పెట్టుకుంటే ఇలాంటి వ్యక్తి అక్కడ ఉంటే అలాంటి డిసేబిలిటీ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ట్రాన్స్లేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎవరైనా వస్తే వాళ్ళకి సరిగ్గా ర్యాంప్ ఫెసిలిటీస్ అన్ని కూడా మనం క్రియేట్ చేసి దివ్యాంగులకు ఏ సమస్యలు ఉన్నా సరే అందరూ ఒకే సమయంలో వచ్చినట్టుంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన డిస్ట్రిక్ట్ లో ప్రతి నెల ఒక్క పూట మీరు డెడికేటెడ్ గా వాళ్ళ కోసం పెడితే దాని తాలూకా రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో కూడా మనం ఆనందం నింపినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి అది మీరు డిసైడ్ చేసుకొని అది ఖచ్చితంగా చేయాలని కలెక్టర్ గారు కూడా ఈ వేదిక ద్వారా ఆయనకి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి ఆలోచనలు మీకు కూడా ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాకు చెప్పండి. ఈ రోజు మేము గెలిచాం, మంత్రులుగా ఉన్నాం కాబట్టి మాకు అన్ని తెలిసినటువంటిది కాదు, అనుభవిస్తున్నటువంటిది మీరు కష్టాల్లో ఉన్నటువంటి వారు. కాబట్టి ఏ సమస్యకైనా పరిష్కారం మాకంటే ఎక్కువగా మీరే వెతకగలరు. కాబట్టి మీ ఆలోచనలు కానీ ఏమైనా ఉంటే అది ఖచ్చితంగా మా వరకు చేరవేయండి. ఈ ప్రభుత్వం వినే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పని చేసే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీకోసం ఉన్న ప్రభుత్వం అనేది మేము నిరూపిస్తూ మేము పనిచేస్తామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాంటిది ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంతో ఆనందంగా మీరందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసినందుకు మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాస్త ఆలస్యమైంది మేమందరం కూడా రావడం, అయినా సరే ఎవరు ఇందాక చెప్పినట్టు ఎవరి ముఖంలో కూడా ఎక్కడా కోపం కనబడలేదు, అందరూ చిరునవ్వుతో. ఇంకా సాధారణంగా మా కార్యక్రమానికి వెళ్ళామనుకోండి, మేము అలా లేటుగా వెళ్తే ఒక చక్క నుంచి గుసగుసలు ఆడుతూ స్టార్ట్ చేస్తూ ఉంటారు, ఇది చూడండి ఎప్పుడు వచ్చాడు, అప్పుడు అన్నాడు ఇప్పుడు వచ్చాడు అని. కానీ ఎవ్వరు కూడా అలాంటి మాట ఎక్కడ రాకుండానంటే ఎంత ప్రేమతో ఎంత అభిమానంతో మాకు ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా స్వాగతం పలికారన్నది ఈ రోజు ఇక్కడ వచ్చిన తర్వాత తెలుస్తుంది. దానికి మరొక్కసారి చేతులు జోడించి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మంచి కార్యక్రమం మీకోసం చేశామన్న సంతృప్తి మాకుంది. భవిష్యత్తులో కూడా అలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మీ అందరి కోసం చేస్తాం. మీరు కూడా అదే విధంగా ఏ కష్టం వచ్చినా సరే మాకు మీరందరూ కూడా సంప్రదించండి, మీకోసం మేము పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇందాక అధికారులు కూడా మెన్షన్ చేశారు, కేంద్రంలో కూడా బడ్జెట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రం ఇంకా అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, రాజధాని లేనటువంటి రాష్ట్రంలో మళ్ళీ 2000 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి అమరావతిని మళ్ళీ రాజధానిగా ప్రపంచం గర్వించేదగ్గ రాజధానిగా తయారు చేయడానికి 15,000 కోట్ల రూపాయలు మనం సాధించుకుని వచ్చాం. అలాగే పోలవరం ప్రాజెక్టు మన రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి ప్రాజెక్టు, అది కూడా కేంద్రం మరొకసారి కమిట్మెంట్ ఇచ్చి అది కూడా టైం బౌండ్ గా మేము పూర్తి చేస్తామన్న నమ్మకాన్ని మన రాష్ట్ర ప్రజలకు ఈ రోజు కల్పించింది. దానితో పాటు వెనుకబడినటువంటి జిల్లాలకి మన విభజన చట్టంలో ఉన్నటువంటి హామీ ప్రకారం మన జిల్లాలకి ఏది అవసరమైతే ఆ అవసరాన్ని కూడా మేము తీరుస్తామని ఈ రోజు కేంద్రం చెప్పడం అనేది అది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు వీళ్ళందరి కలయికతోనే ఆ కార్యక్రమం అయ్యిందని గర్వంగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది ఒక మంచి శుభసూచకం మన రాష్ట్రానికి. భవిష్యత్తులో కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. మనం ఏవైతే కష్టాలు పడ్డామో అవి ఇంతటితో ఆగి మన రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే వైపు అడుగులు వేస్తుంది అనడానికి మొన్న వచ్చినటువంటి బడ్జెట్ ప్రత్యేకమైనటువంటి ఒక ఉదాహరణని మళ్ళీ మళ్ళీ మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.
Thank you sir.
అలాగే మెయిన్ గా ఇందులో కంగ్రాచులేట్ చేయాల్సినటువంటిది అలింకో వాళ్ళ నుంచి కూడా వరప్రసాద్ కదా, రవిశంకర్ గారు. ఈయన అలింకో డిపార్ట్మెంట్ నుంచి, ఇది వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం తాలూకా సంస్థ అయినా సరే వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. పరికరాలు కానీ లేకపోతే మనకు వస్తున్నటువంటి వెహికల్స్ కానీ అన్ని కూడా వీళ్ళు స్పాన్సర్ చేసినటువంటిదే. మీకు తెలుగు వస్తుందా లేకపోతే హిందీ में बात करना है आपसे? हिंदी में बात करना है। यहाँ पे प्रॉब्लम क्या है, पिछली बार भी ऐसे कार्यक्रम हम किया था 4 साल पहले, जब उस टाइम किया था तो ये बैटरी पावर्ड व्हीकल्स यहाँ पे आए, उसका जो बैटरी है वो खराब हो जाता है, वो 2 साल के बाद वो खराब हो जाता है तो इसका कोई कीमत नहीं है, और उसको ठीक करने वाला भी यहाँ पे कहीं भी मौजूद नहीं है, तो उसका इसी तरह कोई इश्यू अभी भी आता है तो उसका समाधान आप ढूंढ के देना पड़ेगा। నేను ఇంక రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, గతంలో కూడా ఇలాగే బ్యాటరీ పవర్డ్ వెహికల్స్ చాలా ఇచ్చాం 4 సంవత్సరాల క్రితం. అది 1 సంవత్సరం 2 సంవత్సరాలు అయిన తర్వాత ఆ బ్యాటరీలు చనిపోయిన తర్వాత మరి ఏ ఉపయోగం లేకుండా అయిపోయింది. ఆ బ్యాటరీలు ఎక్కడికి వెళ్ళి బాగు చేద్దామంటే వీళ్ళేమో ఈ బ్యాటరీ వెహికల్స్ ఎక్కడి నుంచో తెచ్చారు, ఎవరి దగ్గర తీసుకెళ్ళి నేను చేయలేనని నన్ను వదిలేస్తే ఆ వెహికల్ అంతా కూడా పాడుపడినట్టు ఉండిపోయింది, కానీ అది మళ్ళీ ఇచ్చేసుకోలేకపోయారు. కాబట్టి ఈసారి కానీ అలాంటి సమస్య వస్తే దానికి సమాధానం మీరే చెప్పాలని ఇప్పుడు అడిగాను. ఆయన ఏదో చెప్తే హిందీలో చెప్తే మళ్ళీ నేనే చెప్తాను మీకు. अब बताओ.
Actually, already ministry directed to open Asra centers for the repairing of motorized tricycles. We request Honorable MP sir and District Collector sir also, those Divyangans who is interested to open the Asra center, Alimco will provide free training and everything, parts also for the motorized repairing. And if somebody is interested to do the registration also, Asra Center can do. So now initiative is taken by the Ministry of Social Justice, and we will open soon here also. We'll request to Collector sir, will open sir.
Very good, thank you very much. So ALIMCO వాళ్ళు కూడా చెప్తున్నారు అలాంటి సమస్య ఏదైనా వస్తుందని మేము కూడా ఆలోచించుకొని మీలో ఎవరైనా ట్రైనింగ్ పొందాలనంటే ఈ బ్యాటరీ మీద ఈ వెహికల్స్ మీద ట్రైనింగ్ ఇస్తాం, మీరే సెంటర్ పెట్టుకోవచ్చు. అప్పుడు మీ దగ్గరికి వచ్చి పని చేయించుకోవడానికి మీకు దానికి సంబంధించి ఏమైనా ఎక్విప్మెంట్ కావాలంటే అలింకో వాళ్ళు అది కూడా ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఈసారి ఆ సమస్య ఉండకుండా ఉంటుందని వాళ్ళు కూడా నమ్మకంగా తెలియజేస్తున్నారు. సో మనం కూడా వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేద్దాం. వాళ్ళ సపోర్ట్ వల్లే ఈరోజు ఈ కార్యక్రమం అయింది కాబట్టి అలింకో వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.